జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై
జన్మదిన శుభాకాంక్షలు అయ్యా కేసీఆర్ గారు.
శుభాకాంక్షలు.
నిన్ను నూరేళ్ళు మీరు బాగుండాలని ఈ యావత్ తెలంగాణ రాష్ట్రం కోరుకుంటుంది.
కేసీఆర్ బాగుండాలని కోరుకుంటున్నాం.
నానా, మీరు ఎక్కడ ఉన్నా నిన్ను నూరేళ్ళు బాగుండాలని ఈ యావత్తు ఈ తెలంగాణ, ఈ స్వచ్ఛమైన ఈ నీరు, ఈ వాటర్ ఏమన్నాయి మీయే, ఇది కూడా కోరుకుంటుంది మీరు బాగుండాలని. చాలు ఈ జీవితానికి మనకు. ఏమంటావు అన్నయ్య?
ఓకే.
తెలంగాణ తెచ్చిన వీరుడు.
కేసీఆర్
సరే, ఎంతో మంది వీర మరణం అయ్యారు, ఓకే, నేను స్టూడెంట్ చనిపోయిలో నేను వద్దానను, కానీ ముందున్నది ఎవరు?
పొందిన తర్వాతనే కేసీఆర్.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు అయ్యా కేసీఆర్ గారు. మీరు లేకపోతే నాకు తెలంగాణ లేదు, ఇంత స్వచ్ఛమైన గాలి లేదు, ఈ స్వచ్ఛమైన నీడ లేదు, ఈ స్వచ్ఛమైన వాటర్ లేవు, ఈ స్వచ్ఛమైన అన్న లేడు. నా నాన్న కేసీఆర్, మీరుంటేనే తెలంగాణ ఉన్నది, మీరు లేకపోతే తెలంగాణ లేదు. ఈ పిచ్చి ప్రజలు అన్న, తెలంగాణ ప్రజలు పిచ్చోళ్ళు. ఎంతో మంది అమర వీరులైళ్ళు.
ఐదు.
సరే, కేసీఆర్ మీద కోపం ఉన్న కూట మరణమరుల గురించి మీరు కేసీఆర్ని గెలిపియాలి. సిగ్గులేవా అవే తెలంగాణ ప్రజలకు? ఇజ్జత్ లేదా అనే? మల్లారెడ్డి స్పీచ్ వింటాలుగా, తీన్మార్ మల్లన్న మాటలు వింటారు, మల్లారెడ్డి మాటలు వింటారుగా. మల్లారెడ్డి మాటలు కూడా మీరు ఇది పెట్టుకోరా? సరే, మల్లారెడ్డిని కాదాను, తీన్మార్ మల్లన్న మాటలు కూడా వినరా మీరు? తెలంగాణ తెచ్చింది ఎవరు? కేసీఆర్ గారు. సరే, వీరే మరణం అయ్యారు విద్యార్థులు, ఓకే. మరి ముందున్నది ఎవరు? కేసీఆర్ గారు. అవునా కదా?
అవును.
24 గంటలు కరెంట్ ఇచ్చింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు. కళ్యాణ లక్ష్మి ఇచ్చింది కేసీఆర్ గారు. కేసీఆర్ కిట్ ఇచ్చింది కేసీఆర్ గారు. ఇగెంతకు వేసిండు? ముసలోళ్ళు ముడియోళ్ళకు రైసు కూడా ఎక్కువ ఇచ్చింది కేసీఆర్ గారు. బండ్లు ఇచ్చింది కేసీఆర్ గారు. గమ్లోళ్లకు పింఛన్ ఇచ్చింది కేసీఆర్ గారు. గొల్లలకు గొర్రెలు ఇచ్చింది కేసీఆర్ గారు. ఎస్సీకి దళితులకు జీవితాలు ఇచ్చింది కేసీఆర్ గారు. ఇక మీకు ఏం తక్కువ చేసిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు? రోడ్లు పోసింది కేసీఆర్ గారు. భూములు ఇవ్వకుండా ఇల్లులు ఇచ్చిండు కేసీఆర్ గారు. తెలంగాణ బాగు చేసింది కేసీఆర్ గారు. అర్థమైందా? తెలంగాణను బాగు చేయకుండా హైదరాబాద్ బాగు చేసింది కేసీఆర్ గారు. సరే, పల్లెటూర్లలో బాగు చేయాలి, మీరు గల్ల పట్టుకుని నిలదీయాలి మీ ఎమ్మెల్యేను, అది మీ తప్పు, ప్రజల తప్పు. కేసీఆర్ గారు అన్ని చేసింది మన తెలంగాణకు. మీకేం తక్కువ చేసింది కేసీఆర్ గారు? సిగ్గులు లేవా ప్రజలు? ఇజ్జత లేదా ప్రజలు? అన్న, ఏనాడన్నా మన కరెంట్ ఉన్నదా?
లేదు,
ఇప్పుడు లేదు.
అప్పు లేదన్నా. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత 24 గంటలు కరెంట్ ఉన్నది, రైతులకు ఇబ్బంది లేదు. ఈ రోజున భూములు ఎండిపోతున్నాయి, గిన్ని వాటర్ ఉన్నది, ఇది ఎండాకాలము. ఏం రేవంత్ రెడ్డి గారు మరి వాటర్ విడుదల చేయొచ్చు నువ్వు. మిషన్ భగీరథ పెట్టింది కూడా మా కేసీఆర్ గారు. 6 పథకాలు ఇచ్చిన ఏ పథకం సక్సెస్ అయింది? ఈ రోజున మా అమ్మ బస్సులో పోతుంది, ఛార్జీ లేకుండా కొట్టుకొని తిట్టుకొని ఇట్లా ఏంది కొట్టుకొని తిట్టుకొని మా అమ్మ పోతుంది బస్సులో. నువ్వు ఏం మాకు ఉపయోగం చేసినావు? స్టూడెంట్కి ఏం చేసినావు? నువ్వు చేయబట్టి మీరు చేయబట్టి పెళ్లి గల యువతకు ఎస్ బ్రో తులం బంగారం గురించి వెయిటింగ్ చేస్తున్నావు. తులం బంగారం ఏది ఏడిస్తాడే?
ఇస్తాడు ఇస్తాడు, మళ్ళా గెలిచినాక ఇస్తాడు.
అరే ఇయ్యలే. ఎవరికి వెళ్తారు? ఎవరికి వెళ్తారు? ఇక రేవంత్ రెడ్డా ఏం పథకాలు ఇచ్చింది మాకు ఈ తెలంగాణకు? తెలంగాణ తెచ్చింది ఎవరు? తెలంగాణ సృష్టించింది ఎవరు? తెలంగాణ ఉన్నదేవరు? తెలంగాణ పోషించింది ఎవరు? ఇగో ప్రజల ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు, తెలంగాణ ఎవరిది? మనది. రేవంత్ రెడ్డి ఎవరు? బయటోడు. సరే తెలంగాణ కానీ బయటోడు. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు మొగనివి, నీ ఇంట్లో నువ్వు అడిగెత్తే నీది. రేవంత్ రెడ్డి అడిగెత్తే, రేవంత్ రెడ్డి గారు అడిగెత్తే ఆడెవరిని అడగాల? ఇందిరా ఏంది తల్లిని ఎవరు?
సోనియా గాంధీ,
సోనియా గాంధీని. వాళ్ళ కాంగ్రెస్ పార్టీని అర్హత లేనిది ఆయన ఇంతవరకు విడుదల చేయ డబ్బులు.
రాహుల్ రాహుల్ గాంధీ,
మనకెవరు? కేసీఆర్ గారు చిటికేసిన మన డబ్బులే, కేసీఆర్ జేహాన్ మన డబ్బులే, కేసీఆర్ ముందును మన డబ్బులే. తెలంగాణ ఎత్తడు. ఈయన ఏడబోయినా బానిస బతికే. ఎవరిది? రేవంత్ రెడ్డి గారిది.
రేవంత్ రెడ్డి.
మరి కేసీఆర్ అట్లుంటాడా? ఉంటాడు అట్లా కేసీఆర్?
ఉండడు,
ఉంటాడు అట్లా కేసీఆర్?
ఉండడు వాడిని.
ఉండడే. మన ఇంటికి మనమే పెద్ద. ఇప్పుడు మన పిల్లలు ఉంటారు, మన పిల్లలు మన తండ్రి లేక పొజిషన్ ఉన్నాం కాబట్టి మనం చెప్తే వింటారు మన పిల్లలు. అది కేసీఆర్ గారు. కేసీఆర్ గారు చెప్పింది తెలంగాణ రాష్ట్ర ప్రజలు వినాలే. ఆడ ఢిల్లీలో కూడా కేసీఆర్ గారు జెండా పారుతాడు. ఆయన చెప్పిందిలా ఆడ వినాలే ఢిల్లీలో. అది కేసీఆర్ గారు. సిగ్గులే ప్రజలకు, ఇజ్జతిలో ప్రజలకు. ఏం మనుషులే మీరు? ఎంతో మంది అమరవీరులు అయితే తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారు ముందుండి తెలంగాణ తెస్తే మీరు కేసీఆర్ ఓడగొట్టిల్లు ఓకే, అయినా కూడా మీ ముందుకు కేటీఆర్ గారు గట్టిగా నిలబడి బయటకు వచ్చి పోరాడతాడు. అయినా కూడా మీరు సపోర్ట్ చేస్తలేరు. ఇదెందుకే మీరు ప్రజలు? అందుకే రేవంత్ రెడ్డి మేము ఎక్కడ పెట్టాలో, ఏడ బంధించాలో, ఏడ తొక్కాలో, ఏడ చీరాల్లో ఆడ చీరుతాడు. మీకు ఇచ్చిండా కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇచ్చిండా? ఏం ఆడపిల్లలకు స్కూటీ అన్నాడు, నీకు బిడ్డున్నదా లేదా? మరి స్కూటీ ఇచ్చిండా? నాకు బిడ్డ ఉన్నది భయ్, ఇప్పుడు నీ బిడ్డ నా బిడ్డనే కదా, మరి స్కూటీ ఇచ్చిండా నా బిడ్డకు?
ఇయ్యలే.
ఇయ్యలే.
ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు? నువ్వేమిచ్చినావు మాకు? అరే ఆగి మాట్లాడు భయ్. ఇచ్చిండా స్కూటీ? నువ్వు తప్పియకు, స్కూటీ ఇచ్చిండా? తులం బంగారం ఇయ్యలే. ఇప్పుడు నా బిడ్డ పెళ్లి చేస్తా, ఒక బిడ్డ, నీ బిడ్డకే, నా బిడ్డ పెళ్లి చేస్తా, మా తులం బంగారం ఏది? నీ వల్ల ఇంతవరకు పెళ్లి చేయలే మేము. ఏమిచ్చినావు? మా అవ్వ ఫ్రీగా పోతుంది, నీ వల్ల నెలకు 10 సార్లు వరంగల్ పోతుంది మా అవ్వ, ఫ్రీ బస్ చేయబట్టి. ఎస్, దేనికది? దేనికది? ఆటో డ్రైవర్లు ఛార్జీ లేక, డబ్బు లేక పెళ్ళిళ్ళు చేసుకొని భార్య భర్తలు ఇబ్బంది పడతారు జస్ట్ నీ వల్ల, ఫ్రీ బస్ వల్ల. అది ఎందుకు మాకు ఫ్రీ బస్సు? పని చేస్తలేమా, కష్టపడతలేమా అంటే మమ్మల్ని బానిసలా? మాది బానిస బతుకా? బానిస బతుకులేక అయ్యా దొరాని కాలు మొక్కుతా బాంచను రేవంత్ రెడ్డి గారు అంటే ఫ్రీ బస్సు పెడతాం. మాకు ఎందుకే ఫ్రీ బస్సు? నేను ఎవరు పెట్టమన్నా ఫ్రీ బస్సు? మా అవ్వ బానిస కింద అయ్యా కాళ్ళు మొక్కుతా దొర అని మొక్కల అంటే రజాకారుల రోజా ఇది? కాళ్ళు మొక్కి బతకాలి నీ కాళ్ళు మొక్కి రోజున. మరి నువ్వు పోతావా? నువ్వు పో, నువ్వు పోతావా? పో. మరి నిన్ను ఎందుకు మొక్కాలి మేము? మరి మా కేసీఆర్ అట్లా పెట్టిండా? అట్లా పెట్టిండా మా కేసీఆర్ గారు? ఏదున్నా స్వచ్ఛ భారత్, స్వచ్ఛ సేవ. ఇంత వాటర్, ఇవన్నీ వాటర్ తెచ్చింది కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు. నువ్వేం తెచ్చినవే రేవంత్ రెడ్డి? ఈ పిచ్చి ప్రజలకన్నా సెన్స్ ఉంటుందా? అరే స్టూడెంట్, అరే మీ బతుకులు చెడ. ఏం బతుకులు మీ బతుకులు? మీ యొక్క బతుకులు బతుకులా స్టూడెంట్? ఏం చేస్తున్నారు మీరు స్టూడెంట్? స్టడీ పర్సెంట్ కల్వకుంట్ల కేటీఆర్ గారు అని చెప్పిన మాట మీరు వినండి. విని ఫారెన్ లెక్క మనది కావాలి కాబట్టి, వేరే దేశం లెక్క మనది కావాలి కాబట్టి కేటీఆర్ గారు ప్రజల గురించి పోరాడతారు. ఆయనకు సపోర్ట్ ఉంటారా మీరు? హైటెక్ తెచ్చింది ఎవరివే? హైటెక్ సృష్టించింది ఎవరివే? తెలంగాణ మారింది ఎవరి వల్లనే? కల్వకుంట్ల చంద్రశేఖరరావు వల్ల. కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా చేసి ఇలా కాంగ్రెస్ వాళ్ళు మరి మీకు సిగ్గులు చేరాలన్నా ఏమన్నా? ఎవరిని గెలిపించుకోవాలి, ఎవరిని ప్రోత్సహించాలి, ఎవరున్నారు జీవితంలో ఫస్ట్? కేసీఆర్ గారు. సరే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మనకి ఏం చేశారు రేవంత్ రెడ్డి గారు? ఏం చేయలే బ్రో. 2026 ఇంకా 2 సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ఉంటారు. ఖచ్చితంగా చెప్తున్నా, మన సీఎం కేసీఆర్ గారు వస్తారు, ఆయన ప్రోత్సహించండి, మీరు ఓట్లేసి గెలిపించండి. మళ్ళీ నేను ఓట్ల గురించి వీడియో పెడతలేను. ఇలా పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు మా డాడీది, మన డాడీది, తెలంగాణ తెచ్చిన వీరుడు. ఆ వీరుడు లేకపోతే మనకు స్వచ్ఛమైన గాలి లేదు, స్వచ్ఛమైన ఎండ లేదు, స్వచ్ఛమైన దేవుడు లేడు, హిందూ సాంప్రదాయం లేదు. ఈ రోజు హిందూ సాంప్రదాయం బతుకుతుందంటే కేసీఆర్ వల్ల. అర్థమైందా? రజాకారులు వాళ్ళు, రజాకారులు వచ్చిళ్ళు అనుకో, మీకు హిందూ సాంప్రదాయం లేదు, ఈ గుడి లేదు, ఈ వాటర్ లేవు, ఇవి ఎండిపోవాలి. ఆ మాత్రం విజ్ఞత జ్ఞానం కూడా పెరుగుతా. నేనేమంటున్నానంటే మీరందరూ ప్రజలు బాగుండాలంటే, మీకు అన్ని తెలంగాణలో రావాలంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని కేసీఆర్ గారిని గెలిపించుకొని మళ్ళీ వచ్చే 2 సంవత్సరాలల్లో ఆయన ఓళ్ళొచ్చి మధ్య దాన్ని ఏమంటారన్నా మెజారిటీతో గెలిపించుకొని విజయం సాధించాలని కోరుకోండి. నేను అదే ఆశిస్తున్నా. నాన్న కేసీఆర్ గారు నిన్ను మీరు బాగుండాలి పిల్ల పాపలతోని. జై హింద్ కేసీఆర్, జై హే కేసీఆర్. మీరు లేకపోతే మాకు తెలంగాణ లేదు. మీరున్న కాబట్టి తెలంగాణ. నేను 10th దాకా చదువుకున్నా. ఆయన 9.6. నా పిల్లలు ఇప్పుడు స్టూడెంట్ చదువుకుంటారు, లేక పోలీస్ జాబ్ వస్తుంది, భార్య కూడా జాబ్ వస్తుంది. ఈ వాటరు గమ్లలో కూడా దొరలెక్క దొరసలెక్క గమ్లలో కూడా బత్తాలు, గౌడ్స్ కూడా బత్తాలు. మీరున్నారు మాకు, మీరున్నారంటే మేమున్నాము. నిన్నూరేళ్ళు మీరు బాగుండాలి. జన్మదిన శుభాకాంక్షలు కేసీఆర్ గారు. మీరు ఏడుండా బాగుండాలి. అన్న కేటీఆర్ గారు, మీరు ఎడ్యుకేషన్గా ఆలోచించకండి, స్టడీ పర్సెంట్గా ఆలోచించకండి. ఓన్లీ రాజకీయం ఎలా ఉంటుందో, రాజకీయ జీవితం ఎలా ఉంటుందో అలా ఆలోచించు. అంటే ఎలా ఆలోచించాలి? డాడీ కేసీఆర్ లెక్క ఆలోచించాలి. మీరు చదువుకున్న లెక్క మీరు ఆలోచించాలి అనుకో, అంటే ప్రజలు పిచ్చోళ్ళు, ప్రజలకు చదువు రాదు, ఎడ్డి ప్రజలు. ఈ ప్రజలు వాళ్ళ విజ్ఞత జ్ఞానం కూడా తెలియదు. ఏం చెప్తే జై హింద్ జోహార్ అంటారు, అనకనీసం జోహార్ అంటారు.
ఎక్కడన్నా మీది అన్న? ఎక్కడ మీది? ఎక్కడ మీది? ఎక్కడన్నా మీది?
అంటే నేనేమంటున్నానంటే
నర్సంపేట. అంటే ఏం చేస్తారు ఇక్కడ? అడుగు మనం గ్రామ అధికారికత ఏం కావాలి మీకు?
నమస్తే, ఏం లేదే ఇటు రానా మన గురించి మాట్లాడిండు.
నమస్తే, ఏం కావాలి? ఇక్కడ ఏం షో చేస్తారని.
Thank you sarpanch గారు, మీరు బాగుండాలి అని కోరుకుంటున్నా. జై హింద్ కేసీఆర్.
బంద్ చేయి, బంద్ చేయి.